అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి pongurunarayana గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ, అంటే నారాయణ గారి గురించి కొంత ఇంట్రడక్షన్ చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, విడిగా చూడాల్సిన అవసరమే లేదు. pongurunarayana గారు చెప్పారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే అనమాట. శిలాశాసనం రాసి పెట్టుకోవచ్చు మనం. అయితే నిన్న మీడియాతో pongurunarayana గారు మాట్లాడుతూ, 4 ఏళ్లలో అమరావతిని కంప్లీట్ చేస్తాం, 60,000 కోట్ల పెట్టుబడితో అద్భుతంగా అమరావతిని నిర్మిస్తాము అని చెప్పి మీడియాతో మాట్లాడాడు. నేను ఇక్కడ తప్పుపట్టట్లేదు, కానీ ముందు మీరు amaravati మీద న్యాయపరమైనటువంటి చిక్కులకి సంబంధించి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పలేదు. సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయి. కంపల్సరీ ఆ కేసుల్ని మీరు విత్డ్రా చేసుకోవాలి. అవి ఎంతవరకు వచ్చినాయో కూడా మాకు అర్థం కావట్లేదు. చట్టబద్ధత కల్పించాలి. amaravati ఏకైక రాజధాని. మరి చట్టబద్ధత ఉంది కదా అంటే మొన్న ఒక తుగ్లక్ వచ్చాడు, గందరగోళం చిందరవందర చేసి అమరావతిలో 50,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని బుగ్గిపాలు చేసేసాడు. అంటే 2014 నుంచి 19 వరకు అమరావతిలో పెట్టిన పెట్టుబడి 50,000 కోట్ల రూపాయలని బుగ్గిపాలు చేసేసాడు. రేపు ఇంకొక పిచ్చోడు వస్తాడు, వాడు కూడా దాన్ని నాశనం చేస్తాడు. కాబట్టి ఏంటంటే పార్లమెంటులో amaravati ఏకైక రాజధాని, ఎటువంటి పరిస్థితిలో 25 సంవత్సరాల పాటు ఇంకొక నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి ఒక చట్టం చేపించండి. సుప్రీంకోర్టులో ఏదైతే కేసులు ఉన్నాయో వాటిల్ని ముందు విత్డ్రా చేసుకోండి, ఆ తర్వాత పెట్టుబడుల గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా 60,000 కోట్లతో రాజధాని నిర్మాణం పూర్తి అయిపోద్ది అనటం అనేది అంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి లేదు. నేను అమరావతిలో అణువణువు తిరిగినటువంటి ఒక వ్యక్తిగా చెప్తున్నాను. కోర్ క్యాపిటల్, ఆ కోర్ క్యాపిటల్ కంప్లీట్ చేయడానికే దాదాపుగా 5 సంవత్సరాలు పడుతుంది. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్ని అక్కడికి తరలించాలి. గవర్నర్ భవనం దగ్గర నుంచి హైకోర్టు, శాసన మండలి, శాసనసభ, ఇకపోతే సెక్రటరేటు అన్నీ కొత్తగా నిర్మించుకోవాలి కోర్ క్యాపిటల్లో. తర్వాత రోడ్డు, రైలు కమ్యూనికేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా రోడ్డు కనెక్టివిటీ లేదు, రైలు కనెక్టివిటీ లేదు. ఇక విద్యుత్తు, నీరు, ఇంకా ఎన్నో సదుపాయాలు కల్పించాలి. 60,000 కోట్లతో కోర్ క్యాపిటల్ కూడా కంప్లీట్ కాదు, దాదాపుగా 1,00,000 కోట్లు కావాలి. అది మినిమం, నేను చెప్పేది ఏంటంటే మినిమం రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయ్యి ఆ కోర్ క్యాపిటల్ ప్రజలకు అందుబాటులోకి రావాలి అంటే దాదాపుగా 5-6 సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత పక్కన రియల్ ఎస్టేటర్లు భూములు కొనడం, అమ్మటం, తర్వాత సామాన్యులందరూ అక్కడికి వెళ్ళటము, వివిధ రకాలైనటువంటి సంస్థలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ జరిగితే అది ఒక అమరావతిగా రూపుదిద్దుకుంటుంది అనమాట. ఇదంతా ఏర్పాటయ్యి ప్రజలకి ఆ నగరం అందుబాటులోకి రావాలి అంటే దాదాపుగా 15 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. అయితే amaravati అనేది అంతా పూర్తయి 20 సంవత్సరాలకి, అంటే భావితరాలకి amaravati అనేది ఒక అద్భుతమైనటువంటి నగరం. ప్రపంచంలోనే ఒక 2వ 3వ స్థానంలో ఉండబోయేటటువంటి నగరం amaravati. మీరు ఇప్పుడు ఏం చెప్తారంటే 4 ఏళ్లలో కంప్లీట్ చేసేస్తాం, 3 ఏళ్లలో అద్భుతాలు సృష్టిస్తాం. ఇవన్నీ చెప్పడానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంత్రదండం ఏం లేదు. ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ నేను ఎన్నో హామీలు ఇచ్చాను, తీరా చూడబోతే ఇక్కడ ఒక రూపాయి బిళ్ళ కూడా లేదని ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతుంటే, మంత్రులు అయ్యి ఉండి మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజల్ని తప్పుదోవ పట్టించిన వాళ్ళు అవుతారు. గతంలో కూడా ఇలాంటి ప్రచారాలే చేశారు, కొన్ని గ్రాఫిక్స్ తీసుకొచ్చారు, అవన్నారు ఇవన్నారు, అమరావతిలో అద్భుతం జరుగుతుందన్నారు. ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో ఇటుకు కూడా పెట్టలేదన్నారు. కానీ మీరు చేశారు, అప్పుడు ప్రజలు అర్థం చేసుకోలేదు. అందుకే స్థానికంగా కూడా ఓడిచ్చారు ప్రజలు. మీరు తాడికొండలో ఓడిపోయారు, మంగళగిరిలో ఓడిపోయారు, గుంటూరు జిల్లాలో మొత్తం ఓడిపోయారు, కృష్ణా జిల్లాలో కూడా ఓడిపోయారు. కాబట్టి ఈసారైనా కొంచెం బాధ్యతతో మాట్లాడండి, చెయ్యండి, తప్పులేదు. అంతేగాని ఏదో అద్భుతాలు సృష్టించేస్తాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, అది ప్రజలకి నచ్చజెప్పండి, నిదానంగా చేసుకోండి. అడుగు అడుగు ఇటుక ఇటుక పేర్చుకుంటూ అమరావతిని అందరికీ అందుబాటులోకి తేండి. అంతేగాని ఇట్లాంటి అరిచేతిలో వైకుంఠం చూపించే మాటలు మాట్లాడితే ప్రజలు మళ్ళా తిరస్కరించేదానికి అవకాశం ఉంటుంది. మీరేమో అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారు, మీకేం ఇబ్బంది లేదు. మాలాంటి వాళ్ళు ఈసారి తప్పకుండా అజ్ఞాతంలోకే కాదు పైకి కూడా పోతాం, ఏదన్నా తింటారైతే. ఖచ్చితంగా మా భవిష్యత్తు ఏందనేది మాకు కనిపిస్తుంది. కానీ కాకపోతే మీరు అజ్ఞాతంలోకి పోగలరు, మేము కాకపోతే పైకి వెళ్తాం. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, విమర్శకులకి అవకాశాన్ని ఇవ్వద్దు. ఎటువంటి పరిస్థితిలో amaravati నాలుగేళ్లలో కంప్లీట్ కాదండి, దయచేసి అర్థం చేసుకోండి ఎవరన్నా వ్యూవర్స్. దాదాపుగా 15 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. కోర్ క్యాపిటల్ ఏర్పాటు చేసి దానికి రోడ్డు, రైలు కనెక్టివిటీ ఏర్పాటు చేయడానికే దాదాపుగా 10 సంవత్సరాలు పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.